హలో అండి, welcome back to Icon Sandhya Kitchen Vibes. ఈరోజు మన వీడియోలో వచ్చేసి అటుకులతో సింపుల్ స్నాక్ రెసిపీ అండి. ఈవినింగ్ టీ టైమ్ స్నాక్గా కానీ అలాగే పిల్లలు స్నాక్స్ బాక్స్ కోసమైనా ఈజీగా అయిపోయే రెసిపీ. ఒకసారి చేసి పెట్టుకుంటే చాలండి, నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. అలాగే క్విక్గా ఈజీగా చేసుకునే అటుకుల మిక్చర్ ఇది. దాని ప్రాసెస్ ఏంటో చూద్దాం. అటుకుల మిక్చర్ కోసం నేను ఇక్కడ జొన్న అటుకులు తీసుకున్నానండి. ఇక్కడ మార్కెట్లో వచ్చేసి రకరకాల అటుకులు దొరుకుతుంటాయి, జొన్న అటుకులు, రాగి అటుకులని. కానీ నేను ఇక్కడ జొన్న అటుకులు తీసుకున్నాను. ఈ జొన్న అటుకులు అనేది చాలా పలుచగా ఉంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ముందుగా వచ్చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులో మనం తీసుకున్న జొన్న అటుకుల్ని వేసుకోవాలండి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ దీనిని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసి మాత్రమే దీన్ని చేసుకోవాలండి. ఎక్కడ మాడిపోకుండా ఇలా మనం బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం క్రిస్పీ అయ్యే వరకు కూడా వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఒకసారి వీటిని చెక్ చేద్దామండి. ఇలా కొంచెం అటుకులు తీసుకొని ఇలా ప్రెస్ చేయగానే బాగా ఇలా ముక్కలు ముక్కలుగా అయిపోవాలండి. ఇప్పుడు ఇది బాగా క్రిస్పీగా అయింది. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కడాయి పెట్టుకొని 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులో వచ్చేసి కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి వేసుకోవాలండి. ఈ వెల్లుల్లి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా అవసరం లేదండి, లైట్గా అయితే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి వేరుశెనగ గుండ్లు వేసుకున్నాను. తర్వాత వచ్చేసి కొన్ని పుట్నాలు. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. గింజ లోపల వేగే వరకు మనం ఫ్రై చేయాలి. వీటన్నిటిని మనం మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టేసి చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి కొన్ని జీడిపప్పులు వేసానండి. వీటిని కూడా ఇలా ఫ్రై చేసేసుకుందాం. ఆ తర్వాత వచ్చేసి కొంచెం కరివేపాకు అండి. కరివేపాకును కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా ఫ్రై చేసేసుకోవాలి అంతా. తర్వాత కొంచెం రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం పసుపు, స్పైసీనెస్ కోసం కొంచెం కారం అండి. ఇక్కడ మీరు మిర్చి కూడా వేసేసుకోవచ్చండి, కానీ నేను మిర్చి వేయట్లేదు. మిర్చి వేయడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండవండి. అందుకోసం నేను రెడ్ చిల్లీ పౌడర్ తీసుకున్నాను. ఇలా అంతా బాగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, అటుకుల్ని యాడ్ చేసుకోవాలి. అటుకులు వేసిన తర్వాత ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని వీటిని కలుపుకోవాలండి. ఈ అటుకుల మిక్చర్ని చాలా ఈజీగా క్విక్గా చేసుకోవచ్చండి. వంటరాని వాళ్ళైనా సరే దీనిని చేయొచ్చు, అంత ఈజీగా ఉంటుంది దీని ప్రాసెస్ వచ్చేసి. చూసారుగా, చాలా క్రిస్పీగా అయిపోయాయండి అటుకులు. కారం కారంగా అందరూ నచ్చేలాగా చట్పటాగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. హెల్తీగా చేసి పెట్టడం కోసం మీరు ఈ జొన్న అటుకులనే యూజ్ చేయండి ఈ మిక్చర్ కోసం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.